అందరికీ నమస్కారం. రేపు కార్తీక పౌర్ణమి సందర్భంగా మా దర్శి డివిజన్లో మా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు అన్ని దేవాలయాలు మేము చెక్ చేసి ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా, ప్రమాదాలు జరగకుండా ఉండడం కోసం అన్ని శివాలయాలు, ఆ టెంపుల్స్ అన్నీ ఈరోజే మొత్తం మా డివిజన్లో అన్ని ఎస్ఐలు, సిఐలు మేము అన్ని చెక్ చేసి ఆడిట్ చేస్తున్నాము. రేపు రేపు సందర్భంగా కార్తీక పౌర్ణమి సందర్భంగా అధిక సంఖ్యలో భక్తులు వచ్చి వాళ్ళ శివ శివుణ్ణి దేవుణ్ణి బాగా దర్శించుకొని ప్రశాంతంగా వాళ్ళు ఎటువంటి సౌకర్యము అసౌకర్యము అనేది గురి కాకుండా, ఎటువంటి ప్రమాదాలు జరగకుండా వాళ్ళు శాంతితో, మనశ్శాంతితో, భక్తితో వాళ్ళని దేవుణ్ణి దర్శించుకొని వాళ్ళ ఇంటికి తిరిగి వెళ్ళడం కోసం మేము కృషి చేస్తూ ముందే ఈరోజే అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఎటువంటి అరేంజ్మెంట్ చేశారు, ఇక్కడ క్యూ లైన్లు ఎలా ఉన్నాయి, లైటింగ్ ఎలా ఉంది, రేపు పొద్దున వచ్చే జనాలు ఎక్కువ మంది వస్తే వాళ్ళకి తగిన సౌకర్యాలు ఎలా ఉన్నాయి అనే దానికి మేము ముందే చెక్ చేసి వాళ్ళకి తగిన సూచనలు ఇవ్వడానికి ఈరోజంతా మన డివిజన్లో మొత్తం జిల్లా వ్యాప్తంగా ఎస్పీ గారు చేయించారు అన్ని అన్ని టెంపుల్స్. మా మన డివిజన్లో మేము చెక్ చేస్తున్నాము. నేను ప్రత్యేకంగా ఇక్కడ పెద్ద టెంపుల్ కాబట్టి ఇక్కడ వచ్చి చెక్ చేస్తున్నాం. రేపటికి ఎటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మేము రేపు ఆ కార్తీక పౌర్ణమి పర్వదినాన్ని పూర్తిగా అన్ని ప్రశాంతంగా అయిపోవడానికి మేము ఎల్లవేళలా కృషి చేస్తూ ప్రశాంతంగా జరిపించే సిద్ధంగా అన్ని చర్యలు తీసుకుంటున్నాం. ఓకేనా?